Hi, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to my channel అండి. అందరికీ నమస్కారము. ఈరోజు మార్నింగ్ అయితే నేను కాలీఫ్లవర్ కూర వండాను అనమాట. నార్మల్గా ఎప్పుడైతే మనం ఫ్రై చేసుకుంటాం అనమాట, కానీ ఈరోజు మాత్రం అది కొంచెమే చిన్నగా ఉంది కాలీఫ్లవర్ కాబట్టి కొంచెం కూరలాగా చేసేస్తున్నాను. ఒక టమాటా మాత్రమే వేసేసి. <laughs> ఒక్కో టమాటా అని అంటే ఆ టమాటా చిన్నగా లేదు సైజు, చాలా పెద్దగా ఉంది సైజు కాబట్టి అందుకని ఒకటే టమాటా వేసేసినాను అనమాట. అందుకని చెప్పి కాలీఫ్లవర్ అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈరోజైతే చాలా తొందర తొందరగా హడావిడిగా జరుగుతుంది పని అంతా. ఎందుకంటే because of Christmas అనమాట. స్కూల్లో క్రిస్మస్ celebrations ఉన్నాయి కాబట్టి సో మేక్ ఓవర్ రెడీ చేసేసుకోవాలి. అక్కడ భవిష్యకి రెడీ చేయాలి. తను డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. సో తనకి డాన్స్ పర్ఫార్మెన్స్కి తనకి రెడీ చేయాలి, మరి నేను రెడీ అవ్వాలి. celebrations మా క్లాస్కి కూడా కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ అన్నట్టు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి కాబట్టి ఇంకా ఎక్కువ షార్ట్ బ్రేక్ లాంటివి అవన్నీ ఏం పెట్టుకోకుండా జస్ట్ ఒక రైస్ ప్లస్ ఇంకా కాలీఫ్లవర్ కర్రీ అయితే చేసేసుకున్నాను అనమాట. అవి చేసే లోపల నాకేమనిపిస్తుంది అంటే ఇన్ని బాసనలు ఉన్నాయి కదా, అసలు అవుతుందా పని అని అనిపిస్తుంది. కాకపోతే తప్పట్లేదు, ఇంకా చేయాలి కాబట్టి ఫట్ ఫట్గా ఇంకా కుక్కర్లోనే వండేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో, రైస్ కుక్కర్లో, ఇంకా దాంట్లో దీంట్లో పెడితే ఎట్లయినా లేట్ అవుతుంది. ప్రెషర్ కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది కదా అన్నట్టు ఇంకా నేనైతే ప్రెషర్ కుక్కర్లో బియ్యం అయితే కడిగేసి పెట్టేసేసినాను అనమాట. ఓన్లీ ఫర్ లంచ్ అనమాట. ఇంకా షార్ట్ బ్రేక్ అది లాంటివి ఏం పెట్టుకోలేదు, బిస్కెట్స్ పెట్టేసాను వాళ్ళకి షార్ట్ బ్రేక్స్కి అయితే. ఇంకా ఈరోజు మాత్రం అదే తినేసాను అన్న. ఎలాగో celebrations కాబట్టి కేక్ కటింగ్ అవన్నీ ఉంటాయి. ఇంకా అది తింటారు కదా, ఇంకా అది తిన్నప్పుడు ఇదే ఎక్కడ తింటారులే అన్నట్టుగా ఇంకా నేను లంచ్కి కొంచెం అయితే ఎక్కువ పెట్టేసుకోండి, ఒకవేళ ఆకలి అయినా కానీ మొత్తం తినొచ్చని అని అయితే చెప్పాను అనమాట. కాలీఫ్లవర్ ఇది నేనైతే ఇట్లా కొంచెం ఫ్లవర్ ఫ్లవర్గా కోసేస్తాను. కొంతమంది ఇట్లా కొంచెం ఎట్లా అంటే దాన్ని ఎగ్ బుర్జీ చేసేటప్పుడు ఎలా చేస్తారో చిన్న చిన్నగా మొత్తం రవ్వ రవ్వ అలా కట్ చేస్తారు. కానీ నేనైతే అలా కట్ చేయలేదు, ఇట్లా ఫ్లవర్ ఫ్లవర్గా ఉండేటట్టుగా కట్ చేస్తాను. ఇది మనము దీన్ని 65 గోబీ 65 చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు అసలు కాలీఫ్లవర్ తెస్తే అదే వండుతాను, కూర కాకుండా. కాకపోతే కర్రీ అన్నది కూడా వీళ్ళకి ఇష్టం కదా. ఇంకొకటి ఏంటంటే ఇవాళ కూరగాయలు ఏం లేవు, ఒక క్యాప్సికమ్ తప్ప. క్యాప్సికమ్ ఇంకా షార్ట్ బ్రేక్ లేదు, ఇంకా క్యాప్సికమ్ వండితే ఇంకా అసలు తినరు అన్నట్టుగా ఇదైతే వండినాను. క్రిస్మస్ celebrations అయితే చాలా బాగుంది. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అసలు మొత్తం చూడండి. బీభత్సంగా సెలబ్రేట్ చేసామన్నమాట క్రిస్మస్ అయితే. అసలు చూపిస్తాను మీకు ముందు వీడియోలో అయితే ఉంటుంది, అసలు స్కిప్ చేయకండి. నా వీడియో ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కూల్ టీచర్గా అసలు నేను ఎన్ని చీరలు, ఎన్ని డ్రెస్సులు తెచ్చుకున్నా అసలు తక్కువనే అయిపోతున్నాయి అనమాట. ఏంటంటే నెలకు ఒక celebrations, వారానికి ఒక కలర్ డే, ఈ రోజని ఆ రోజు అని చెప్పి మధ్యలో వీక్ మధ్యలో కూడా ఇలాంటి డేస్ రావడం వల్ల celebrations అసలు యూనిఫామ్ పెట్టినట్టే కానీ ఇంకా ఇది అది అన్నట్టుగానే అయిపోతుంది అనమాట మా పని అంతా. Celebrations అయితే చాలా అంటే చాలా అయిపోయినాయి అసలు. ఈ మంత్లో అయితే ఏమని రెడ్ కలర్ డే అని, అది రెడ్ కలర్ డే అని, ఈ కలర్ డే అని చెప్పి చేస్తూనే ఉన్నారు. కాకపోతే నాకు వీడియో చేయడం అన్నది కుదరలేదు. ఎందుకంటే నేను వాళ్ళు ఎప్పుడైతే celebrations చేస్తారో నేను ఆ టైంలో వేరే క్లాస్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆ celebrationsలో నేను ఇన్వాల్వ్ అవ్వను అనమాట. కాకపోతే క్రిస్మస్ అనేది మొత్తం అన్ని క్లాసులు జరుపుకుంటారు కాబట్టి ఇంకా నేనైతే ఈ celebrationsలో కంటిన్యూ చేయడానికి అయితే ఇంకా నేను డ్రెస్ అప్ అవ్వడానికి మాత్రం రెడీగా, అంటే సో ఎక్సైటెడ్గా రెడీ అయిపోయినాం అనమాట. వీళ్ళకైతే ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టేసేసి స్నానాలు అయితే చేసేసుకోమని చెప్పాను హర్షకి కూడాను, ఇంకా భవిష్యకి కూడాను. వాళ్ళైతే స్నానాలు చేయడానికి ఇంకా నీళ్ళు పెట్టేసేసి బ్రష్ తోమడానికే తోమడానికే ట్రై చేస్తున్నారు. ఇంక ఎప్పుడైతుందో చూడాలి. వాళ్ళ బ్రష్లు తోమండ్రా తోమండ్రా అని చెప్పి 4 సార్లు అంటే ఏదో ఇలా ఇలా అనేసుకొని వస్తారని చెప్పి ఇంకా 4 సార్లు చెప్పి నన్ను గట్టిగా జర గట్టిగా తోమండి అని అంటే ఇంకా ఆడనే కూర్చుంటారు. ఇక లెవ్వరు. ఇక గంట గంట అయినా సరే అదే బ్రష్ తోముకుంటూ కూర్చుంటారు. ఎట్లా అంటే పండ్లు ఊడిపోయి రాలి కింద పడేంత వరకు ఇంకా అవి తోముకుంటూ తోముకుంటూ ఉంటారు అనమాట. అట్లా ఎందుకు చేస్తున్నారా బాబు అని అంటే నువ్వే తోమన్నావు కదా అంటారు. లేదు స్పీడ్గా తోముంటారా అని అంటే ఏదో 2 సార్లు ఇట్లా అంటారు, ఇడిచిపెడతారు. ఎలా చెప్పినా కానీ పిల్లలతో బాధనండి అసలు, ఏం చేయలేము. ఇంకా నేను అవతలైతే ఇంకా పాలైతే పెట్టినాను. అట్లీస్ట్ షార్ట్ బ్రేక్ ఎలాగో లేదు కదా, పాలు బిస్కెట్ అన్ని ఇస్తే తిని ఉంటారు కదా అన్నట్టు ఇంకా పాలు వేడి చేసి వాళ్ళ బిస్కెట్లు వేసి అలా స్పూన్ పెట్టి పెడితే ఇంకా తింటారని ఆడ పెట్టేసేసేసిన. నేనైతే డైనింగ్ టేబుల్ ఉంది కదా మనది చిన్నది, ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఇక మొత్తం అన్నీ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. వంట బండ బాసన్లు ఉన్నాయి కదా ఫట్ ఫట్ చేసేసుకోవాలి. ఇవాళ ఇంకా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోవాలన్నమాట ఖచ్చితంగా పనికి. ఇంకా దబ దబ అయితే అదేంటిది పాలు వేసేసుకున్నాను, వాళ్ళకి పెట్టేసేసేసిన. అదేంటిది వంట బండ తుడవడం కూడా అయిపోయింది. ఇంకా కూర అయితే మ్యాక్సిమం అయిపోయింది అనమాట. ఇంకో కొంచెం ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే కర్రీ చేస్తున్నాం కాబట్టి. ఇంకా మొత్తం వంట బండ అయితే సర్ఫ్ వేసేసేసి మొత్తం నీట్గా అయితే కడిగేసుకుంటూ వచ్చేసిన. వంట బండ అయిపోతే సరిపోదు కదా, దాని పక్కకున్న బాసనలు కూడా తోమి కడగాలి. ఇంకా దెబ్బ దెబ్బ అయితే స్పీడ్గా బాసనలు అయితే తోమేసుకుందామని చెప్పి రెడీ అయిపోయి స్పీడ్ స్పీడ్గా అయితే తోమేసేస్తున్నాను. వీళ్ళతోటి ఒర్రుకుంటూ వెనకాల సైడ్ ఒర్రుతూనే ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళకి బ్రష్ తోమిరు కదా, ఇక స్నానాలు చేయండి స్నానాలు చేయండి అంటే వాళ్ళు నువ్వు పోసుకో నేను పోసుకో, నువ్వు పోసుకో నేను పోసుకో అని చెప్పి కొట్లాడుతున్నారు. అంత చలిగా ఉందన్నమాట నీళ్ళు. వాళ్ళిద్దరు కొట్లాడుకునే కొట్లాట లోపల పెట్టిన వేడి నీళ్ళు కూడా చల్లగా అయిపోతున్నాయి అనమాట. అంతగానం కొట్లాడుతున్నారు. ఇద్దరిని అయితే రెండు దెబ్బలు అయితే వేసేసి వచ్చి ఇక స్నానాలు చేయండి అని చెప్పేసిన. ఇంకా వాళ్ళు రెండు దెబ్బలు కొడితే కానీ సెట్ అవ్వరు అనమాట. ఇంకా దెబ్బలు కొట్టేసరికి రెడీ అయిపోయారు. ఇంకా మనం ఈ రోజైతే ఎండ అమ్మ దేవుడా అనుకుంటే అయితే ఎండ వచ్చేసింది, అంత చలి అయితే లేదు చూడండి. ఇంకా బయట పార్కింగ్ ఏరియా అయితే మొత్తం ఊకేసేసేసిన, ఊకేసేసి బయట ఊకిన. ఈ ఆకులు రాలడం ఎప్పుడు తప్పుతుందో నాకు, కానీ వాకిలు ఊకాలంటే మాత్రం అమ్మో బెజార్ వస్తుంది అసలు. నడుములు పోతున్నాయి, ఆ వాకిలు ఊకడానికి నడుములు పోతున్నాయి అసలు. దగ్గర దగ్గర రెండు గంపల ఆకులు I mean ఎత్తాల్సి వస్తుంది రోజు అసలు. అంతగానం ఆకులు రాలిపోయి పడుతున్నాయి. ఇంకొకటి ఈ రోడ్డు పని ఎప్పుడైపోతుందో తెలియదు. దాని ముంగట పొద్దుగలగానే ఆ మట్టిని చూసుకుంటూనే ఉండాలంటే పిచ్చిలేస్తుంది అసలు. కడగడానికి లేదు, తుడవడానికి లేదు అన్నట్టుగా అయిపోయింది అసలు. అందరు నీళ్ళు ఏమైనా ఉన్నాయంటే జారిపోయి పడాలి. చూడండి, నేను ఊకినంతసేపు కూడా వాళ్ళు కొట్లాడడం అయిపోయింది. దేనికోసం కొట్లాడుతున్నారు? టై అంటే ఇద్దరిది ఒకటే లాగా ఉందని, ఇది నీది నాదని కొట్లాడుతున్నారు. ఎంత వీళ్ళ టై వాళ్ళ టై అని చెప్పి ఏదైనా ఒక గుర్తులు పెడితే ఆ గుర్తులు కూడా పొడగొట్టుకొని మరీ కొట్లాడుతున్నారు, ఇది నాది ఇది నాది అని చెప్పి. నేనైతే ఇలా ఇది ఇంటి ముంగల ఉన్న కొంచెము వాకిలు నూకిన తర్వాత ఆ గడ్డి చిన్న చిన్న గడ్డి అయితే పెరుగుతుంది. ఇంకా గడ్డి కూడా కొంచెం కొంచెం అంతా తెంపేస్తున్నాను. ఎన్ని తెంపినా కానీ నాకు ఏదో ఒకటి తక్కువ అనిపిస్తూనే ఉంది. ఇది పోయి ఇది పోతలేదు, ఇది పోతలేదు అన్నట్టుగానే అనిపిస్తుంది. అయినా కానీ కొంచెం కొంచెం అయితే నూకేసేస్తున్నాను. కొంచెం కొంచెం అయితే ఆకు అది చెట్లు చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో తెంపేస్తున్నాను. పెద్దగా అయిపోయింది అంటే అది మొత్తము అది ఎట్లా అనిపిస్తుంది అంటే మనం ఆకులు చెట్లలో ఉంటున్నామేమో అన్నట్టు అనిపిస్తుంది, ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తలే. తులసి చెట్టుల I mean తులసి అది ఉంది కదా కోట, దాంట్లో అయితే చిన్న చిన్నగా అయితే నేను చెప్పాను కదా చిన్న మొలకలు వచ్చినాయని. ఇప్పుడు ఆ మొలకలు కాస్త కొంచెం మినీ ప్లాంట్ టైప్గా చిన్నగా అయితే ఆకులు కొంచెం పెరిగినాయి అనమాట. అప్పట్లో కంటే ఇప్పుడు అప్పుడైతే ఏదో గ్రీన్గా ఇట్లా డాట్ పెడితే ఎలా ఉంటుందో అట్లా కనిపించినాయి. ఇప్పుడైతే కొంచెము ఎట్లా అంటే చిన్న మెంతం కూర అంటారు కదా, ఆ సైజు ఆకులు అయితే వచ్చేసినాయి. కానీ ఇప్పుడే చూపిస్తాను నేను, తర్వాత చూపిస్తాను. మాకైతే ఇంకా మామిడి చెట్టుకైతే ఆకులు బాగా వచ్చేసినాయి. దానికి ఎట్లా వచ్చినాయో నేను చూపిస్తాను మీకు కూడా. అది కూడా ఆకులు అయితే ఎట్లా బ్రౌన్ కలర్లో కొంచెం ఇప్పుడు ఇవాళ కూడా బాగా అనిపించినాయి అనమాట. డైలీ నీళ్ళు పోస్తున్నా కదా, డైలీ నీళ్ళు పోసినప్పుడు అలా చూస్తున్నా అనమాట. ఇవాళ పెరిగినాయి, ఇవాళ పెరిగినాయి, ఇవాళ కొంచెం వచ్చేసింది, ఇవాళ కొంచెం వచ్చేసింది అన్నట్టుగా క్యూరియాసిటీ తోటి అయితే ఎదురు చూస్తున్నాను దానికోసము. నేను ఈ ఆకులు మంట పెట్టాలి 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 అని అన్నా కదా, ఆఖరికి ఈ రోజు కూడా నేను మంట పెట్టలేదు.
దబ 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 పరుగులు పరుగులతోటి స్కూల్కి వెళ్ళాలి. వచ్చిన తర్వాత ఫోన్ మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా అట్లా అని చెప్పి కొన్ని కొన్ని పనులు ఇట్లనే అయిపోయి నాకైతే దాని మీద ధ్యాస వస్తలేదు అసలు. ఇంకెప్పుడైతే తెలియదు. అందులో ఇలా బ్లౌజెస్ ఉన్నాయి నేను కుట్టాల్సినవి. ఎన్ని బ్లౌజెస్, దగ్గర దగ్గర 4 బ్లౌజెస్ ఉన్నాయి. 4 బ్లౌజులు కుట్టాలి. ఎప్పుడైతుంది ఏమో ఏంటో. స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్ నుంచి ఎప్పుడు వదులుతారో లేదో. ఇవాళ celebrations తొందరగా పంపిస్తే కుట్టొచ్చు, లేదంటే ఏం చేయాలో చూడాలి. దానికి కూడా ఏదైనా ఒకటి చూడాలి. ఒకవేళ కాలేదు అంటే మాత్రం ఇంకా నైట్ అయినా సరే కూర్చొని చేయాలి, ఇక తప్పదు అదైతే. కానీ ఎట్టి తీరైతే బ్లౌజెస్ కుట్టాలి. ఎందుకంటే ఇవన్నీ కొన్ని ప్రిపరేషన్స్ అవుతున్నాయి అన్నమాట. దేనికోసం అనేది నేను ముందు చెప్తాను. మనమైతే బయటికి అనేది వెళ్తున్నాము. ఎక్కడికి అని అన్ని మీరు గెస్ చేయండి నేను ఎక్కడికి వెళ్తున్నాను అని చెప్పి. గెస్ చేసి నాకు కమెంట్లో పెట్టండి ఎక్కడికి వెళ్తున్నారు. I mean at least మీరు కన్ఫర్మ్గా మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే చెప్పడం కష్టం అనమాట. అట్లీస్ట్ రిలేటబుల్గా చెప్పండి, like out of state, out of the state అని, లేకపోతే ఏదైనా ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ అయితే అవుట్ ఆఫ్ the state అని. కానీ ఇట్లా మీరు మీ గెస్ చేసేసి నాకైతే కమెంట్లో పెట్టడానికి అయితే ట్రై చేయండి. నేను బయట ఓకేసి వచ్చే లోపల వీళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు అంటే, బుక్స్ ఇవాళ celebrations కదా, బుక్స్ ఇంకా ఎక్కువ చదువు చెప్పరు అని చెప్పి ఇంకా తీసేస్తున్నారు. అందులోనూ వాళ్ళ అమ్మమ్మ వస్తుంది అనమాట ఇవాళ స్కూల్ కాడికి వచ్చి తను పికప్ చేసుకుంటున్నాను అన్నది. నేను బ్లౌజెస్ కుట్టాలని చెప్పాను కదా, ఆ బ్లౌజెస్ నాకు ఇచ్చేసి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళాలన్నమాట అసలు. మరి తను వచ్చి తీసుకెళ్తా అని చెప్పి ఈ బ్లౌజులు కొన్ని ఇవ్వాల్సినవి తీసుకెళ్తుంది. వాళ్ళ అమ్మమ్మ ఇవ్వాల్సినవి తన దగ్గర ఉన్నాయి, తను వచ్చి నాకు ఇచ్చేసి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోవాలి. సో ఆ ఎక్సైట్మెంట్లో ఇంకా కొన్ని బుక్స్ అయితే తీసేస్తారు ఆ బ్లౌజులు పట్టడానికి, వాళ్ళ బ్యాగ్లో పెట్టుకోవడానికి. ఇంకా ఉన్న బుక్స్ అయితే తీసేసేసి ఆ బ్లౌజులు పెట్టుకుంటున్నారు. నేను వాకిలోకి వచ్చేసే లోపల చూడండి, ఒట్టి స్నానాలు మాత్రమే చేసేసి వీళ్ళు దీపం ముట్టించేసిన దేవుడి దగ్గర అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా అట్లయితే బుక్స్ అన్ని బుక్స్ ఉన్నాయి తీసేసేసినారు, తీసేసి పెట్టేసేస్తున్నారు. ఇంకా నేనైతే బయట అది అయిపోయింది కాబట్టి ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నాను. రెడీ అయితే అయిపోయాను. ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోవాలి. వచ్చేసేసిన నేను స్కూల్కి. ఇది ఏమో celebrations హడావిడి అసలు. తనేమో మా టీచర్ అనమాట, నాతో పాటు కొలీగ్. తన పేరు నర్సరీ మ్యామ్ అంటారు, ఎక్కువైతే నర్సరీ మ్యామ్ అంటారు. వీళ్ళందరూ శాంటా డ్రెస్సెస్, ఏంజిల్స్ డ్రెస్సెస్ వేసుకుని అయితే రెడీ అయితే వచ్చేస్తున్నారు అనమాట. ఇది మేము పడుతున్న తంటాలు అన్నమాట. క్రిస్మస్ celebrations అంటే మీ పేరెంట్స్ రెడీ చేయడం ఏంటో కానీ ఆ రెడీ చేసిన తర్వాత ఫొటోస్ పెట్టమని మమ్మల్ని అయితే కొంచెంలో కొంచెం కాదు, చాలా అంటే చాలా. ఈ ఫోటో ఫ్రేమ్ లాగైతే రెడీ చేసాం మేము. అంటే వాళ్ళు వచ్చేసి అందులో కూర్చొని, ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తాను. తను లోపలికి వచ్చి ఇలా కూర్చొని ఫోటో దిగాలన్నమాట. అలా ఫోటో దిగడానికి మా తిప్పలు.
ఇంకా నేను పైకి వెళ్ళిన సెకండ్ పీరియడ్కి అప్పుడు ఫోర్త్ క్లాస్ వాళ్ళు ఇలా అయితే క్రిస్మస్ అది మాకు గ్రీటింగ్ కార్డ్ అయితే ఇచ్చారనమాట. ఇలా ఓపెన్ చేయండి మ్యామ్, ఓపెన్ చేయండి మ్యామ్ అంటే ఓపెన్ చేస్తే దాంట్లో మేరీ క్రిస్మస్ అని అయితే ఉంది. నేను thank you చెప్పాను. బోర్డు కూడా బాగానే డెకరేట్ చేస్తారు. పిల్లలు అయితే బలూన్స్ పెట్టారు, ఇట్లా గ్రీటింగ్ కార్డ్స్ రెడీ చేస్తారు. వాళ్ళ celebrations వాళ్ళ సంతోషం అనమాట. కానీ ఎఫర్ట్స్ అయితే పెట్టారనమాట, మంచి చార్ట్ అవన్నీ. ఇంకా కిందికి వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇలా నోటీస్ బోర్డ్ దగ్గర అయితే ఇలా రెడీ చేశారనమాట. దీన్ని క్రిబ్ అంటారంట, మనకు తెలీదు. క్రిబ్ అని పెడతారంట. అంటే ఆయన పుట్టడము, ఆయన బర్త్ అనేది ఎలా అయ్యిందని ఇంకా తను నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఈమె మరియము, ఈయననేమో యోసేఫ్ అని చెప్పి, అతను రెడ్ కలర్ వేసుకుని ఉన్నాడు కదా, తను యోసేఫ్ అంట. వాళ్ళిద్దరూ ఒక పేరెంట్స్ లాగా జీసస్కి ఎంబడి ఉండి ఆయన వాల్యుబుల్ కోట్స్ అనేటివన్నీ చెప్పారంట అని తను నాకైతే ఎక్స్ప్లెయిన్ చేసేది. తనైతే ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇదైతే క్రిబ్ అనమాట. ఇంకా పిల్లల ఫొటోస్, ఇంకా ఇదైతే వాళ్ళ చార్ట్ అనమాట. వాళ్ళ మేరీ క్రిస్మస్ కోసం తయారు చేసిన చార్ట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, నమస్తే, బాయ్ బాయ్.